హనుమకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్లో రైతులు సొసైటీ యూరియా బస్తాల కోసం క్యూ లైన్లో చెప్పులు, ఆధార్ కార్డు పెట్టుకుని పడికాపులు కాస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి యూరియా బస్తాల కొరత లేకుండా చూడాలంటూ రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత కొద్ది రోజులుగా వర్షాభావ పరిస్థితులతో పత్తి పంట వడలిపోయి ఎండిపోయే స్థితికి చేరుకుందని, గత రెండు రోజులుగా కురుస్తున్న కొద్దిపాటి వర్షాలతో కాస్త ఉపశమనం లభించినప్పటికీ పంట ఎదుగుదల కోసం తప్పనిసరిగా యూరియా వేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. రెండు బస్తాల కోసం ఉదయం ఏడు గంటలకే వచ్చి పడిగాపులు కావాల్సిన పరిస్థితి నెలకొందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫర్టిలైజర్ షాపులలో ధరలు ఎక్కువగా ఉండడంతో పాటు యూరియా బస్తాలతో మరొక పురుగుల మందు లాంటి వాటిని జోడించి ఇస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అవసరమైన యూరియాను అందుబాటులో సరిపడా నిల్వ లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరత లేకుండా చూడాలని కోరారు.
నా పేరు అబ్బాడు తిరుపతి రెడ్డి, వెల్లంపల్లి గ్రామము, పరకాల మండలము. ఈ రైతులు బస్తాల పిండి బస్తాల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులు షాపులకి ఇస్తే బాగుండేది ఉండే, సొసైటీ ద్వారా ఇవ్వడం వల్ల కష్టం ఏర్పడుతుంది. రైతులు చెప్పులు తువాలలు లైన్లో నిలబడి ఎండకు ఇబ్బంది పడుతున్నారు. తిండి లేక, మంచిలు దొరకక చాలా కష్టపడుతున్నారు. కాకపోతే ఇప్పటికైనా గవర్నమెంట్ దీన్ని గమనించి ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ షాపులలో ఇంతకుముందు ఎట్లయితే ఉండారో అట్లా ఇవ్వవలసిందిగా కోరుతాను. కాకపోతే ఈ సొసైటీ ద్వారా ఇచ్చే రెండు బస్తాలు ఏం సరిపోతలేవు. దీనికి తోడు మళ్ళీ మాకు రైతులకు సరైన వర్షాలు పడకపోవడం కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. ఇవన్నీ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మీరు యూరియా బస్తాలు తెప్పించి ఖచ్చితంగా అందరికీ సౌలత్ అయ్యేటట్టుగా చూడాలని చెప్పి కోరుకుంటాను. కాకపోతే మీకు ఈ రైతుల ఇబ్బందిని ఆలోచన చేసి తొందరగా బస్తాలు వచ్చే ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతాను గవర్నమెంట్ను.
ఎక్కడి షాపులలో అక్కడ వేయాలి, ఎక్కడి మండలానికి అక్కడ వేయాలి. ఇక్కడ ఇబ్బంది ఇప్పుడు వారం రోజులు, ఇప్పుడు ఇరవై రోజులు సంది ఇబ్బంది పడతాను ఆడోళ్ళం మొగోళ్ళం. కాళ్ళు రివ్వలు పడుతున్నాయి ఈ లైను నిలబడితే. ఎక్కడ ఎక్కడ వేసేది ఉంటే ఎక్కడ వాళ్ళు అక్కడ ఆసాములు తెచ్చుకుంటారు. ఈ ఆసాములు ఇంత ఇబ్బంది పెట్టుడు ఏంది, ఇంత అచ్చుడేంది? ఐదు గంటలకు ఆరు గంటలకు వచ్చి ఈడ నిలబడేంది లైనుకు, బువ్వ లేక నీళ్లు లేక ఈ ఎండల బిగ్గిల ఆటలు ఇయ్యంగానే అయిపోతానే అని ఇక్కడ అంటే మళ్ళీ ఇస్తే వాళ్ళు మర్రిపోవట్టిరి. ఆ మర్రిపోయిన జనాలు మళ్ళీ ఎన్నడు కావాలి, ఎన్నడు వేయాలి, ఎన్నడు ఆసాం వేసుకోవాలి.